5 రూపాయలకే.
ఎన్నో కార్యక్రమాలు చేసింది. అదంతా కూడా మీకు పత్రికల ద్వారా, టీవీల ద్వారా, అంతే కాకుండా మీరందరూ కూడా సహజంగా ఇక్కడ లాభ పొందిన గ్రామాల్లో వాటి విషయాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగిందనేది గౌరవ ఎంపీ గారు చెప్తారు. మరి నేను మీ అందరు తెలుసు, పోయిన ఎలక్షన్లో పోటీ చేసిన, ఇక్కడ నిలబడ్డం, కొద్ది ఓట్లతో ఓడిపోయినా. ఆనాడు మా ఇంట పిరికెడు మంది అయినా కానీ దగ్గర దానికి వచ్చినాం, కొద్ది ఓట్లతో ఓడిపోయినాం. ఇప్పుడు మహామహులందరూ ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా ఇవాళ అందరితో ఉన్నారు. కాబట్టి అన్ని వర్గాలు ఇవాళ ప్రభుత్వం వైపు చూస్తున్నాయి. నేను అదే విధంగా ముఖ్యమంత్రి గారు మన పార్టీ అధినేత వారి ఆదేశం మేరకు, గౌరవ ఎంపీ కవితక్క గారి ఆదేశం మేరకు మన సారంగాపురం మీదకెళ్ళో లేకపోతే ఇంకో ఒక 100 సార్లు గ్యారంటీ వచ్చి ఉంటా. మా రాజేంద్రన్న భార్య అక్క 20 సార్లు పక్కా ఛాయ పోసింది నాకు. ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ నన్ను పోటీ చేయమన్నది కవితక్క, అటు కేసీఆర్ గారు. నేను పోటీ చేస్తా ఉన్నా, మీ అందరు ఆశీర్వాదం కావాలి. ఆనాడు కొద్దోట్లతో ఓడిపోయినా ఇవాళ కారు గుర్తుతోటి మళ్ళా పోటీ చేస్తున్నా. మీ అందరు కూడా ఆశీర్వదించి కారు గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా.
మరి సమయం బాగా తక్కువ ఉంది, గుట్టవతల గోదావరి రోడ్డు దానికి పోవాలి, మళ్ళీ రావాలి. అందుకోసం కవితక్క గారిని ప్రసంగించాల్సి కోరుతున్నాను.
ఆడబిడ్డలు ప్రత్యేకించి ఇంత ఎండలో ఇంకా ఆకలి అవుతుంది, 1 గంట అవుతుంది నాకు తెలుసు. ఆకలికి కూడా ఓర్చుకొని పెద్ద పెద్ద బతుకమ్మలు చేసుకున్నారు. వాటిని ఎత్తుకొని అంత దూరం నుండి వచ్చి మరి ఆనందంగా అందరం కూడా ఇప్పటిదాకా ఆడుకున్నాం. మీ అందరి ఓపికకు, మీ అందరి సహనానికి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరితోని కూడా కోరేది ఒక్కటే, ఇవాళ ఎన్నికలు వచ్చినటువంటి సందర్భం, వచ్చినటువంటి ఎన్నికలలో మరి సారంగపూర్ గ్రామానికి ఈ 4.5 ఏళ్లలో సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో పాపం ఆయన ఓడిపోయినా కూడా, ఎమ్మెల్యేగా గెలవకపోయినా కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ఇక్కడి పనులు ఏమున్నాయో మాకు చెప్తూ వచ్చిండ్రు. దాని ప్రకారం చేస్తూ పోయినాం. అందులో ప్రధానంగా నేను ఇక్కడికి పోయినసారి వచ్చినప్పుడు మన తాండా నాయకపోడు తాండాని గ్రామ పంచాయతీ చేయాలని అన్నారు. సంజయ్ అన్న వెంటబడి ఆ పేరు పెట్టించిండ్రు. ఇవాళ అది నాయకంపోడు తాండా కూడా గ్రామ పంచాయతీగా మారింది. అంటే ఇదివరకటి సర్కారులు ఎట్లుంటుండే అంటే మీరు ఇట్లా వినతి పత్రం ఇస్తే అట్లా పక్కకు పోతుండే, కానీ ఇవాళ అట్లా లేదు. ఎవరన్నా వచ్చి ఎంతో దూరం నుండి ఒక కాగితం ఇస్తే కూడా సంజయ్ అన్న అయినా నేనైనా ఇద్దరం చదువుకున్న వాళ్ళం, ఇద్దరం కొద్దిగా తెలివి ఉన్న వాళ్ళమే, ఇద్దరం కూడా ప్రజల పట్ల ఎక్కువ ప్రేమ ఉన్నటువంటి వాళ్ళం. సో
రమణ సాయ్ ఏడనూరు నరసింహారెడ్డి రాడి, నారాయణరావు ఎక్స్ సర్పంచ్, స్వామి సర్పంచ్, కోల శ్రీనివాస్ గారు.